ఇప్పుడు ప్రజలే మాకు మద్దతుగా ఉన్నారు. brs పార్టీ తెలంగాణ ప్రజల ఆత్మ లాంటిది, తెలంగాణ ప్రజల ఆత్మ లాంటిది, గుండెకాయ లాంటిది. కాబట్టి brs పార్టీకి ప్రతి గల్లీలో నా నాయకత్వం ఉంది. వీళ్ళకు ఢిల్లీలో నాయకత్వం ఉంటే brs పార్టీకి ప్రతి గల్లీలో నాయకత్వం ఉంది. వాళ్ళే కథానాయకులు అవుతారు, వాళ్ళే తప్పకుండా brs పార్టీని అక్కడ గెలిపిస్తారు. మొన్న దాకా మేము అధికారంలో ఉన్నాం కదా అండి, పదేళ్ళు మేము అధికారంలో ఉన్నాం కదా, కాబట్టి మాకు నాయకత్వం ఉండదా? వాళ్ళకి ఎంత నాయకత్వం ఉంటే మాకు ఎంత నాయకత్వం ఉండాలి? కాబట్టి తప్పకుండా నాయకత్వం అంతా కూడా కలిసికట్టుగా ఒక గట్టి ఎఫర్ట్ పెట్టి దీన్ని గట్టెక్కించి ప్రజలకు ఒక భరోసాని ఇచ్చేటువంటి, ఒక ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం మేము చేస్తాం. ఎందుకంటే ఈ ఎన్నిక ద్వారా brs పార్టీకి పెద్ద ఒరుగేది ఉండదు, కానీ ప్రజలకు మాత్రం ఒక ధైర్యాన్ని కల్పిస్తాం. ఎస్, కాంగ్రెస్ను కొట్టగలుగుతాము, కాంగ్రెస్ మెడలు వంచగలుగుతాము, తద్వారా మనం ఇచ్చిన మనకిచ్చినటువంటి హామీలను మనం నెరవేర్చగలుగుతాం అనేటువంటి ఒక భరోసాను అందించాలనేది brs పార్టీ ప్రయత్నం.